ఎందుకంత అవస్థపడుతున్నావు? నన్ను చంపటానికొచ్చావని తెలుసు. చంపరా పిరికి పందా, ఓ మనిషిని చంపబోతున్నావు అంతే కదా అని గర్జించాడతను. కాళ్లల్లో రెండు, మోకాళ్లలో రెండు, ఛాతీలో రెండు, పక్కటెముకల్లో రెండు, గుండెలో ఒకటి, మొత్తం తొమ్మిది బుల్లెట్లు. తొమ్మిది బుల్లెట్లు శరీరంలో దిగబడ్డం వల్ల మరణం సంభవించిందని అతని పోస్టుమార్టం రిపోర్ట్ తెలిపింది. అతనింతకీ ఎవరో కాదు, Che Guevara. నేటికి ప్రపంచ యువత నర నరాల్లో లావాలా ప్రవహిస్తోంది నీ రూపం, నీ పోరాట పటిమ ప్రపంచ యువతరానికి నేటికి ఆదర్శం. ప్రపంచంలో ఎక్కడ చూసినా నీ రూపం, ఏ కీచైన్ చూసినా, టీషర్ట్ చూసినా, మరోవైపు నీ రూపం శత్రువు గుండెల్లో నేటికీ దడ పుట్టిస్తూనే ఉంది. నువ్వందించిన స్ఫూర్తి, ఆచరణలో నీవు చూపిన తెగువ నేటికీ యువత నర నరాల్లో లావాలా ప్రవహిస్తోంది. Che Guevara దక్షిణ అమెరికా ఖండపు విప్లవకారుడు, రాజకీయ నాయకుడు. ఇతడు పెట్టుబడిదారీ వ్యవస్థను వ్యతిరేకించాడు. Cuba ప్రభుత్వంలో కాస్ట్రో తర్వాత అంతటి శక్తివంతుడైన నాయకుడు. Argentina లోని రొసారియా అనే పట్టణంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున ఒక మధ్యతరగతి కుటుంబంలో చే జన్మించాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో బ్యూనస్ ఎయిర్స్ విశ్వవిద్యాలయం నుంచి వైద్య విద్యలో పట్టా పొందాడు. ఆ తదుపరి మోటారు సైకిల్పై దక్షిణ అమెరికా ఖండమంతటా పర్యటిస్తున్న సమయంలో ప్రజల జీవన స్థితిగతులను గురించి తెలుసుకున్నాడు. విప్లవమొక్కటే సామాజిక అసమానతలను తొలగించగలదని భావించాడు. పంతొమ్మిది వందల యాభైవ దశకం చివరలో అప్పటి Cuba నియంత Batista కు వ్యతిరేకంగా కాస్ట్రో ఆధ్వర్యంలో జరిగిన guerilla పోరాటంలో ముఖ్య పాత్ర పోషించాడు. డాక్టర్గా మరియు మిలిటరీ కమాండర్గా సేవలందించాడు. ఈ సమయంలోనే ఇతను చేగా పిలువబడ్డాడు. Che Guevara అసలు పేరు Ernesto Guevara de la Serna. Guevara ఎవరినైనా పలకరించే సమయంలో చే అనే Argentina శబ్దాన్ని ఎక్కువగా వాడుతుండటంతో క్యూబన్ విప్లవకారులందరూ అతన్ని చే అని పిలువనారంభించారు. ఈ పోరాటం విజయవంతమై కాస్ట్రో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరిలో Cuba ప్రభుత్వాధికారాన్ని చేపట్టినప్పుడు చే పరిశ్రమల మంత్రిగా, Cuba జాతీయ బ్యాంక్ ప్రెసిడెంట్గా పనిచేశాడు. Cuba ప్రతినిధిగా అనేక దేశాలు పర్యటించాడు. ఈ పర్యటనలో భాగంగానే చే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై నెలలో భారతదేశంలో కూడా పర్యటించాడు. తృతీయ ప్రపంచ దేశాల మీద అమెరికా పెత్తనాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన చే Cuba సామ్యవాద దేశంగా మారటానికి దోహదపడ్డాడు. అలా పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు Bolivia సేనలకు చిక్కిన పోరాట యోధుడు Che Guevara హత్య జరిగింది. మరణం దేహానికే కాని ఆలోచనలకు కాదని చరిత్ర నిరూపించింది. Che Guevara మరణించి నాలుగు దశాబ్దాలకు పైగా నిండాయి. దేశ దేశాల విప్లవకారులు, రాజకీయ విశ్లేషకులు అతని గురించి ఇంకా ఇంకా చర్చిస్తూనే ఉన్నారు, ఉంటారు, అనుకూలంగానో వ్యతిరేకంగానో. గొప్ప రాజకీయవేత్త, మేధావి, దుస్సాహసికుడు, నిజాయితీ కల విప్లవకారుడు, ఒంటెత్తు తత్వ మనిషి, ఆదర్శవంతమైన నాయకుడు, స్వాప్నికుడు, ప్రేమికుడు అంటూ ఎవరికి తోచినట్టుగా వాళ్ళు నిర్వచిస్తూనే ఉన్నారు. Che Guevara జీవితంలోని సమకాలీన ప్రాధాన్యతను కాత్యాయని గారు రచించిన Che Guevara అనే పుస్తకం మన ముందుకు తెస్తుంది. Cuba విప్లవోద్యమంలో కార్యకర్తగా అడుగుపెట్టి Fidel Castro కుడిభుజంగా మెసలి విముక్త Cuba రాజ్య పునర్నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించి Bolivia విమోచనోద్యమంలో అసువులు బాసిన అమరవీరుడు Che Guevara. ఆయన తన జీవితమంతా అమెరికన్ సామ్రాజ్యవాదం మీద రాజీలేని పోరాటాన్ని సాగించాడు. జీవితానికి మరణానికి సార్థకత ఉండాలని తపించిన అచ్చమైన మనిషి. మార్పు జీవితమంత విశాలమైందే అని చెప్పిన విప్లవకారుడు. ప్రభుత్వాలు మానవజాతిని రెండు పరస్పర వ్యతిరేక వర్గాలుగా విభజించే దిశగా వెళితే నేను సామాన్యులుండే వర్గం తరఫునే నిలుస్తానని ప్రకటించుకున్న విశ్వమానవుడు. Che Guevara జీవితమంతా సామ్రాజ్యవాద శక్తులతో జరిపిన పోరాటాలమయం. తన మార్గం అనితర సాధ్యం అనిపించేలా జీవించిన ఒక guerilla యోధుడు ఇతను. Cuba విప్లవ విజయానంతరం లభించిన ఆధిపత్యాన్ని స్వచ్ఛందంగా వదులుకొని మరిన్ని ఇతర లాటిన్ అమెరికన్ ప్రాంతాలను విముక్తం చేయాలని మరలా విప్లవ పోరాటం మార్గాన పయనించిన గొప్ప ధీశాలి. ఆ ప్రయత్నంలో Bolivia సైనికులకు చిక్కి హత్యగావింపబడ్డాడు. ఏమిటి మనిషి? ఎందుకలా ప్రవర్తించాడు? ఇతనికేం కావాలి? సుఖమైన జీవితాన్ని వదిలిపెట్టి ఎందుకలా చిత్తడి బురదలో వందల కిలోమీటర్లు ప్రయాణిస్తూ ప్రాణాలకు తెగించి పోరాడాడు? ఒక మనిషిని శృంఖలాల నుంచి విముక్తుణ్ణి చేయటానికి మరో మనిషిపై తుపాకీ గురిపెట్టాలా అన్న ప్రశ్నలకు చనిపోయే ముందు రోజు వరకు చే వ్రాసుకున్న డైరీలలో కొన్ని సమాధానాలు దొరుకుతాయి. ఇతని నిబద్ధత, రాజకీయ అవగాహన, పీడిత ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను అందించాలన్న తపన వాటి ప్రతి పేజీలో కనిపిస్తాయి. మార్పు తీసుకురావటానికి Che Guevara ఎంచుకున్న విధానం హింసాపూరితం కావచ్చు, కానీ ఇతని నిజాయితీని శంకించలేం. మార్పు అనేది మొగ్గగానే రాలిపడే పండు కాదు, మనమే దానిని రాల్చాలి అన్న Che Guevara మాటలే అతని జీవితం. ఆ ఎంత అద్భుతం, ఎంత అమోఘం, ఎంత ఆశ్చర్యం! ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే వెరీ సింపుల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించండి. అందిస్తారు కదూ?